ఉత్తరప్రదేశ్లో mahakumbhamela ముగిసింది. జనవరి పదమూడున మొదలై ఫిబ్రవరి ఇరవై ఆరున ఈ ఘట్టం ముగిసింది. అయితే దేశం మొత్తం తన వైపు తిప్పుకున్న ఈ కుంభమేళాకి ఎంత ఖర్చయింది, ఎంతమంది హిందువులు వచ్చారు, ఎంత లాభం వచ్చింది అని చాలామంది నెట్లో శోధిస్తున్నారు. నలభై ఐదు రోజుల పాటు జరిగిన ఈ కుంభమేళాలో అరవై ఆరు కోట్ల మంది హిందువులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించినట్టు యూపీ సర్కార్ లెక్కలు చెబుతున్నాయి. సినీ రాజకీయ ప్రముఖులు కూడా త్రివేణి సంగమంలో స్నానాలు చేసి మహాకుంభమేళాపై తమకున్న భక్తిభావాన్ని చాటుకున్నారు. mahakumbhamela కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయగా నలభై కోట్ల మంది వస్తారని, తమకి రెండు లక్షల కోట్ల ఆదాయం వస్తుందని ఆశించింది. అయితే భక్తుల సంఖ్య పెరగడంతో యూపీ సర్కార్ ఆశించిన దానికన్నా మరో ఇరవై కోట్ల మంది భక్తులు ఎక్కువే వచ్చారు. దీంతో రాష్ట్ర ఆదాయం కూడా మూడు లక్షల కోట్లు దాటినట్టు తెలుస్తోంది. కుంభమేళాలో తొక్కిసలాట జరిగి జనవరి ఇరవై తొమ్మిదిన ముప్పై మంది, ఫిబ్రవరి పదిహేనున praygaraj వచ్చే రైళ్లు నిలిచే ప్లాట్ఫామ్పై తొక్కిసలాట జరిగి పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో జనం గాయపడ్డారు.